హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే పద్మ ఏడుస్తూ అందరి ముందు టెన్షన్ పడుతూ ఇలా చెప్తూ ఉంటుంది కదా. ఇంకా చారు చారు వాళ్ళ అమ్మ కావాలని నా చేతికి బకెట్ ఇచ్చింది, అవి నీళ్లు అని చెప్పి ఇచ్చింది, కానీ అవి నీళ్లు కాదు కిరోసిన్ అని అంటూ పద్మ చెప్తూ ఉంటే ఇంకా అప్పుడే వెంకట్రావు ఇలా అంటాడు, అంటే నువ్వు చారు మీద పోసింది నీళ్లు కదా కిరోసినా అని అడిగితే, అవునండి వాళ్ళు నాకు నీళ్ళనే చెప్పారు, కానీ నా చేతికి బకెట్ కిరోసిన్ బకెట్ ఇచ్చింది, కానీ ఆ విషయం తెలియక నేను నీళ్ళు అనుకుని చారు మీద పోశాను, ఎంత పోసినా చల్లారట్లేదు, ఇంకా మంటలు వస్తున్నాయే అనుకున్నాను, కానీ వాళ్ళు నా మీద కావాలని ఇలా ప్లాన్ చేశారన్న విషయం నాకు తెలియదండి అని అంటూ చెప్తూ ఉంటుంది. ఆ గౌరీ ఏమో బెడ్షీట్ తెస్తానని చెప్పి వెళ్ళింది, ఆ తర్వాత జనాలను వేసుకొని వచ్చింది అని అంటూ ఈ చారు ఏమో అప్పటిదాకా కాపాడండి అత్తయ్య అంది, అందరూ వచ్చాక నన్ను మా అత్తయ్య చంపేస్తుంది అని అరిచింది అని అంటూ చెప్తూ ఏడుస్తూ ఉంటుంది. ఇంకా ఏం చేయాలో నాకు అర్థం కాలేదు అన్నయ్య, నిజంగా చెప్తున్నాను అన్నయ్య, ఆ బకెట్లో ఉన్నది నీళ్ళే అనుకుని నేను చారు మీద పోసానన్నయ్య, కానీ వాళ్ళు మాత్రం నా మీద అబద్ధ ప్రచారం చేస్తున్నారన్నయ్య, అప్పటిదాకా ఆ గౌరీయే నాకు ఆ బకెట్ ఇచ్చి నీళ్ళని చెప్పి ఇచ్చింది, అందరూ వచ్చాక నా కూ నా కూతుర్ని చంపటానికి వచ్చింది అని అంటూ అందరి ముందు చెప్పిందన్నయ్య అని అంటే వెంకట్రావు అంటాడు, మరి ఇప్పుడు చారు పరిస్థితి ఎలా ఉంది అంటే ఏమో తెలియదు, ఊర్లో జనాలు వచ్చాకనే చారుని ఇంకా బట్టతో తడిపి ఇంకా ఆర్పే తన మీద ఉన్న మంటల్ని ఆర్పేశారు, ఆ తర్వాత తనని హాస్పిటల్కి తీసుకువెళ్ళారు, ఇప్పుడు తన పరిస్థితి ఎలా ఉందో నాకు తెలియదు, అంతేకాదు ఇంకా ఊర్లో వాళ్ళందరూ కలిసి నన్ను కొట్టాలి అనుకున్నారు, ఆ తర్వాత పోలీసులకి కూడా పట్టిద్దాం దీన్ని అని చెప్పి నన్ను కొట్టబోయారు, అలాగే నన్ను పట్టి ఇంకా పోలీసులకి అప్పచెప్పాలి అనుకున్నారు, కానీ నేను అక్కడ ఉండలేదన్నయ్య, ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని పారిపోయి వచ్చాను అని అంటూ పద్మ ఏడుస్తూ చెప్తూ ఉంటుంది. ఆ మాటలు విని ఒక్కసారిగా అంతా షాక్ అయిపోతారు. పద్మ చేతులు పట్టుకొని జానకి ఓదారుస్తూ ఉంటుంది. అయినా సరే టెన్షన్లో పద్మ ఏడుస్తూ ఉంటుంది. అవునన్నయ్య, ఇందులో నా తప్పేమీ లేదన్నయ్య అని అంటే ఇంకప్పుడే రఘురామ్ ఇలా అంటాడు, చారు చారు వాళ్ళ అమ్మ నాన్న అందరూ పకడ్బందీగా ప్లాన్ వేసి ఇదంతా చేస్తున్నారు, ఇంతకు ముందు చంపాలనుకున్నారు, ఇప్పుడు తనని తన ప్రాణాల మీదకి తను తెచ్చుకొనైనా ఇది సాధించాలి అనుకుని చారు అనుకుంటుంది, వాళ్ళు ఎంతకైనా తెగిస్తున్నారు అని అంటూ రఘురామ్ అంటాడు. అవునన్నయ్య, ఇదిగో ఈ పార్వతి వల్లే ఇదంతా నాకు జరుగుతుందన్నయ్య, నా వల్ల కావట్లేదన్నయ్య, ఆ చారుని నేనేమీ అనలేదన్నయ్య, నిజం చెప్తున్నానన్నయ్య, తనని నేను చంపొద్దు బ్రతికిద్దామని నేను వెళ్తే నన్ను కావాలని ఇరికించారన్నయ్య, నా వల్ల అవ్వట్లేదన్నయ్య, చాలా భయంగా ఉంది, చాలా కంగారుగా ఉంది అన్నయ్య అని అంటూ ఉంటే ఇంకా అప్పుడే అందరూ ఓదారుస్తూ ఉంటారు పద్మని. ఇక అప్పుడే రఘురామ్ ఇలా అంటాడు, చారు తప్పుల మీద తప్పులు చేస్తూనే ఉంది, అంతకుముందు శ్రీను దక్కించుకోవటం ఎన్నో చేసింది, ఆ తర్వాత ఆద్యని దూరం చేయటం కోసం ఆద్యని చంపాలని చూసింది, బంగారం గురించి తెలిసాక వాళ్ళ నాన్నని చంపాలని చూసింది, ఎన్నిసార్లు తప్పుల మీద తప్పు చేస్తూనే ఉంది, ఇక ముందు కూడా తప్పు చేస్తూనే ఉంటుంది అని అంటూ రఘురామ్ అంటాడు. ఇక ఇప్పుడు ఎలా అన్నయ్య అంటే ఇప్పుడు నేను వెళ్ళి ఆ చారుని చూసొస్తాను అని అంటూ రఘురామ్ వెళ్ళబోతాడు. ఇక అప్పుడే అదేంటి రఘు నువ్వు వెళ్ళటమేంటి దాన్ని చూడటానికి అని అంటూ సుందరమ్మ అంటుంది. ఇక అప్పుడే పద్మ అంటుంది, అవునన్నయ్య వద్దు, నేను కనీసం దాన్ని పలకరించి దాన్ని తీసుకొని వద్దామంటేనే నా మీద ఇంత పెద్ద నిందలు వేసింది. అలాంటిది ఇప్పుడు మీరు వెళ్తే మళ్ళీ ఏం చేస్తుందో అని భయంగా ఉంది అన్నయ్య అని అంటూ చెప్తూ ఉంటుంది. ఇంకా నా వల్ల కావట్లేదు అన్నయ్య, వద్దు నువ్వు వెళ్ళొద్దు అన్నయ్య, మళ్ళీ నీ మీద కూడా ఏమైనా చేస్తారన్నయ్య అని అంటూ చెప్తూ ఉంటుంది పద్మ. అలా అంటూ ఉంటే ఇక అప్పుడే ఆద్య వద్దు పెదనాన్న మీరు వెళ్ళొద్దు అని అంటుంది. పార్వతి అంటుంది, అవును బావగారు మీరు వెళ్ళకండి, మళ్ళీ ఏం చేస్తారు అని మాకు కూడా కంగారుగా ఉంది అని పార్వతి అంటుంది. అన్నయ్య నువ్వు వెళ్ళొద్దన్నయ్య అని అంటూ శివరాం అంటాడు. ఇక అప్పుడే జానకి ఒక్కతి ఏమీ అనదు. ఇంకా అప్పుడు రఘురాం వెనక్కి తిరిగి జానకితో ఇలా అంటాడు, జానకి నువ్వేమంటావు అని అంటే మీరు వెళ్ళాలని నిర్ణయించుకున్నారు అంటే అది తప్పు కాదని అర్థం. మీరు ఒక్కసారి నిర్ణయం తీసుకున్నారు అంటే ఆ నిర్ణయం కరెక్ట్ అయితేనే మీరు ఆలోచన చేస్తారు. కాబట్టి మీరు ఇప్పుడు చూడటానికి వెళ్ళాలని అనుకున్నారు కాబట్టి వెళ్ళండి అని అంటూ జానకి అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడే ఆలోచిస్తూ రఘురాం సరే నేను వెళ్తాను అని అంటే, అన్నయ్య ఒక్కసారి ఆలోచించన్నయ్య, దాని దగ్గరికి వెళ్తే మళ్ళీ ఏం ప్రమాదం ముంచుకొస్తుందో అన్నయ్య అని అంటూ పద్మ అంటుంది. అలా అనేసరికి ఇక అప్పుడు రఘురాం ఆలోచిస్తూ ఏమి ఏ ఏది ఏమైనా సరే మనం వెళ్ళాల్సిన ధర్మం మనకు ఉంది. ఎంతైనా చారుని మన ఇంటి కోడలు కాబట్టి ఇంకా తను చావు బతుకుల్లో ఉందా, ఇంకా తను ప్రమాద స్థితి నుంచి తప్పించుకొని హాస్పిటల్లో ఉంది, తనకి ఏ చిన్న హాని జరిగినా మనదే కదా బాధ్యత, మనం కూడా చూసుకోవాల్సిన బాధ్యత ఉంది కదా, అందుకనే తనని చూడటం కోసం నేను వెళ్తున్నాను అని అంటూ చెప్తూ ఉంటాడు. ఇక అలా చెప్పేసరికి ఇక అప్పుడే ఆలోచిస్తూ జానకి బాధపడుతూ ఉంటుంది. ఇంకా వెంటనే ఇలా అంటూ ఉంటుంది, సరే వెళ్దాం పదండి అని అంటే ఇంకా అప్పుడే రఘురామ్ ఇలా అంటాడు, వెళ్ళకూడదని ఆలోచన చెయ్యకూడదు, ఎందుకంటే ఒక మనిషి ప్రాణాపాయ స్థితిలో ఉన్నప్పుడు మనం చూసుకోవాల్సిన బాధ్యత కూడా మనకి ఉంటుంది, అది ఎవరైనా సరే శత్రువైనా సరే అని అంటూ రఘురామ్ అంటాడు. సరే మేము వెళ్ళొస్తాం అనేసి ఇంకా ఇలా వెళ్ళబోతూ ఉంటారు, బయటికి వస్తూ ఉంటారు. ఆ తర్వాత ఇక్కడేమో శౌర్య బట్టల షాప్కి వాళ్ళ అమ్మ నాన్నతో వస్తాడు. ఇక అప్పుడే రారా పెళ్లి కొడుకుగా నువ్వు చాలా మంచి బట్టలు తీసుకోవాలి అంటే, మంచిగా ఎందుకు నాన్న ఏదో మామూలుగా తీసుకుంటే సరిపోతుంది కదా అంటే, నువ్వు ఎవరనుకుంటున్నావు, అయోధ్యలంక రఘురామ్ గారి అల్లుడివి, ఆ ఆయనకి అల్లుడు కాబోతున్నావంటే ఆషామాషి కాదు, ఆయన ఆయన కోసం నీకు ఆయన అల్లుడు ఎలా ఉన్నాడో అని చూడటానికి వచ్చే జనాలే ఎక్కువ, అలాంటిది నిన్ను చూడటానికి వచ్చిన జనాలకి నువ్వు సింపుల్గా కనిపించకూడదు, చాలా మంచిగా కనిపించాలి అని అంటూ అందరి కళ్ళకి అందనంత ఎత్తులో నువ్వు ఉండాలిరా అని వాళ్ళ నాన్న అంటాడు. ప్రమీల కూడా అవును, నువ్వు ఆ ఇంటికి అల్లుడివి అంటేనే నువ్వు ఒక హోదా ఉండాలి అని అంటూ వాళ్ళు ఇలా నువ్వు బట్టలు సెలెక్ట్ చేసుకునే విధానం చూస్తాం, ఆ సెలక్షన్లోనే ఉంటుంది నీ హోదా అని అంటూ వాళ్ళ అమ్మ నాన్న మాట్లాడుకుంటూ ఉంటే ఇంకా అప్పుడే శౌర్య నవ్వుతూ ఓ నాకు అంత క్రెడిబిలిటీ ఇచ్చారన్నమాట అని అంటూ నవ్వుకుంటూ ఉంటాడు. ఇంకా నా సెలక్షన్ చేయి చూపించాలన్నమాట మీకు అని అనుకుంటూ నవ్వుకుంటూ ఉంటాడు. ఈ మాటలన్నీ వింటూ పక్క నుంచి అస్మిత చూస్తూ ఉంటుంది. తను అటు పక్క నుంచి చూస్తూ ఆలోచిస్తూ ఉంటుంది. తన ఫ్రెండ్ కూడా ఉంటుంది. అతనేనా అని అంటే అతనే మా కోచ్ శౌర్య అని అంటూ చెప్తూ ఉంటుంది. ఇక ఇతనేంటే ఇలా ఉన్నాడు, తన సెలక్షన్స్కి అసలు వచ్చారా అతనికి అని అంటే వాడికి ఏ సెలక్షన్ వస్తే మనకేంటి, మనం చేయాల్సిన పని చేయాలి అని అంటూ తను అలా చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే శౌర్య అలా సడన్గా అటు వాళ్ళ అమ్మ రారా ఇలా వెళ్ళి బట్టలు చూద్దాం కానీ అని అంటే, అమ్మ నేను రామలక్ష్మికి వెళ్ళి చూస్తానమ్మా, మీరు నా కోసం చూడండి అని అంటే, రామలక్ష్మికి ఎలాగో తీసుకుంటాం కదరా పెళ్ళికి, ఇప్పుడు నువ్వెందుకు రామలక్ష్మి కోసం చూడటం, అది చూసేటప్పుడు చూద్దు కానీ రా అని అంటే, లేదమ్మా రామలక్ష్మికి పెళ్లి బట్టల్లో కాదు, నేను సపరేట్గా ఒక చీర తీసుకోవాలి అనుకుంటున్నా, అందుకే రామలక్ష్మికి చీర తీసుకుంటానమ్మా అని అంటాడు శౌర్య. ఓ నీ కాబోయే పెళ్ళానికి నువ్వే చీర తీసుకుంటానంటావు, సరే వెళ్ళు అని అంటూ వాళ్ళ అమ్మ నాన్న అంటారు. అలా అనేసరికి శౌర్య సరేననేసి ఇంకా అక్కడి నుంచి చీర తీసుకోవటానికి వెళ్తాడు రామలక్ష్మికి. అప్పుడే అస్మిత అలాగే వాళ్ళ ఫ్రెండ్ ఇద్దరు కూడా శౌర్య వెనకాల వెళ్ళి చూస్తూ ఉంటారు చాటుగా. ఇక అప్పుడు శౌర్య పైకి వెళ్ళిపోయి శారీస్ చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే అక్కడ ఉన్న అమ్మాయికి ఇలా చెప్తూ ఉంటాడు, ఇంతకంటే బెటర్ శారీస్ ఏమైనా ఉంటే చూపించు అని అంటూ ఇంకా కొత్త కొత్త మోడల్స్ వేయించుకొని శౌర్య చూస్తూ ఉంటాడు. ఇతనేంటే శారీ సెలెక్షన్ చేస్తున్నాడు, అక్కడ ఆయన డ్రెస్ సెలెక్షన్ చేసుకోవాలి కదా, మరి ఇక్కడే ఈ ఈ శారీ చూస్తున్నాడేంటి అంటే వాడు టైపులేవే నీకెందుకు అని అంటూ నువ్వు చూస్తూ ఉండు, వాడిని ఏదో ఒకటి చేస్తాను, ముంచేసే పని చేస్తాను అని అంటూ అస్మిత అంటుంది. ఇక అప్పుడే శౌర్య ఒక చీర తీసుకుంటాడు. ఇంకా చీర చాలా నచ్చేస్తుంది, రెడ్ కలర్ శారీ. ఈ శారీ చాలా బాగుంది, ఒకసారి రామకి ఈ చీర గురించి ఫోన్ చేసి చెప్పాలి అని అనుకుని వీడియో కాల్ చేస్తాడు. ఇక అప్పుడు రామలక్ష్మి గ్రౌండ్లో కూర్చొని చదువుకుంటూ ఉంటుంది. శౌర్య ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయదు. ఇంకా అప్పుడు శౌర్య ఇదేంటి రామ ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు అని అనుకుని మళ్ళీ ఫోన్ చేస్తాడు. ఫోన్ చేస్తే అప్పుడు ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పండి ఏంటి ఎందుకు చేశారు అని అంటూ సీరియస్గా మొహం పక్కకి తిప్పి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే శౌర్య అంటాడు, రామ ఏంటి ఏం చేస్తున్నావు, ఫోన్ ఎందుకు లిఫ్ట్ చేయట్లేదు నువ్వు అంటే, చెప్పండి మీరెందుకు చేశారు అని అంటే, నేను షాపింగ్కి వచ్చాం బట్టల కోసం అని అంటే, చేయండి అని అంటూ రామ అంటుంది. అదే నీకోసం కూడా తీసుకుందామని అంటే, పెళ్ళికి మా వాళ్ళు నాకు తీసుకుంటారులే, మీరు తీసుకోవాల్సిన అవసరం లేదు అని అంటూ రామ అంటుంది. అది కాదు రామా, నీకోసం స్పెషల్గా నేను తీసుకోవాలి అనుకుంటున్నాను చూడు అని అంటూ ఒక చీరని తన భుజం మీద వేసుకొని చూపిస్తాడు.
నీకోసం ఈ చీర సెలెక్ట్ చేశాను రామా, ఒకసారి చూడవా అని అంటే రామలక్ష్మి చూస్తుంది. చూస్తే తనకి చాలా నచ్చేస్తుంది. అప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ చాలా బాగుంది అని అంది. నిజంగా నీకు నచ్చిందా చూడు సరిగ్గా అని అంటూ శౌర్య అంటే చూస్తున్నాను, చాలా బాగా నచ్చింది, చాలా బాగుంది అని అంటూ చెప్తూ ఉంటుంది రామలక్ష్మి. ఇక అప్పుడే శౌర్య ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయి నీకు నచ్చింది కదా ఈ చీర తీసుకుంటాను అని అంటూ బాయ్ చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. రామలక్ష్మి సిగ్గుపడుతూ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక ఆ తర్వాత ఇంకా శౌర్య ఆ చీర తీసుకొని బయటికి వస్తూ ఉంటే అస్మిత ఎదురుగా వస్తుంది. ఇంకా ఏంటి సార్ షాపింగ్కి వచ్చారా అని అంటే అవును అని అంటూ శౌర్య చెప్తాడు. అంటే మీ పెళ్ళి ఫిక్స్ అయిపోయింది, మీరు నాకేం గిఫ్ట్ ఇవ్వరా సార్ అని అంటూ అస్మిత అంటుంది. ఎందుకు ఇవ్వను, ఇస్తాను, ఒకసారి తీసుకో అని అంటాడు శౌర్య. అప్పుడే అస్మిత అంటుంది సరే ఒకసారి తెచ్చుకుంటాను అనేసి తను ఒక చీర తీసుకొని డైరెక్ట్గా వచ్చేస్తూ ఉంటుంది. ఇక అంతలో శౌర్య కిందకి వెళ్ళి ఆ శారీకి బిల్ వేయిస్తూ ఉంటాడు. ఇక అప్పుడే అస్మిత ఆ శారీ తీసుకొచ్చి పక్కన పెడుతుంది. శౌర్య అంటాడు, ఏంటి ఇంత ఫాస్ట్గా సెలెక్ట్ చేసావు, నీకు కావాలి అంటే ఇంకొక వెతికి మంచి చీర తెచ్చుకో అని అంటే అప్పుడు అస్మిత అంటుంది పర్వాలేదు సార్ అని అంటుంది. అలా అనేసి మీరు గిఫ్ట్గా ఇస్తే అదొక అదృష్టం, అది నేను లక్కీగా ఫీల్ అవుతున్నాను, ఏదైతే ఏముంది అని అంటూ చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే శౌర్య రామలక్ష్మి కోసం ఇంకా అది తీసుకొస్తాడు కదా, రామలక్ష్మి కోసం తీసుకున్న శారీ బిల్ చేపించేస్తాడు.
రామ
అప్పుడే అస్మిత రావటంతో ఈ శారీ కూడా బిల్ చేయండి అని అంటూ ఇంకా ఆ శారీ అక్కడే పెట్టేసి ఇంకా బిల్ చేపిస్తూ ఉంటాడు. అప్పుడే అక్కడ ఉన్న సేల్స్ గర్ల్ అక్కడ నుంచి ఇప్పుడే వస్తాను అని వెళ్ళిపోతుంది. అప్పుడే తను అస్మిత రామలక్ష్మి చీర తన బాక్స్లోను, తన చీర రామలక్ష్మి బాక్స్లోను పెట్టేసి ఇంకా రామలక్ష్మి బా మాది చీర మళ్ళీ చూడొద్దు అని చెప్పి లోపల కవర్లో పెట్టేసి సైలెంట్గా నిలబడుతుంది. శౌర్య చూసి ఆ కవర్ అలాగే తీసుకొని సరే బాయ్ అని చెప్పి వెళ్ళిపోతాడు. అప్పుడే అస్మిత ఆ రామలక్ష్మికి తీసుకున్న చీరను తీసుకొని పక్కకు వస్తుంది. వాళ్ళ ఫ్రెండ్ ఇలా అంటుంది, ఏంటే చీర తీసుకున్నావు, అక్కడ కొంపలు మునిగిపోతాయి అని అంటే, అవి కొంపలు కాదు వాళ్ళు మునిగిపోవాలి, అంటుకుపోవాలనే కదా నేను ఇలా చేశాను అని అంటూ అస్మిత అంటుంది. ఇక ఆ తర్వాత రఘురాం వాళ్ళు ఆ ఇంట్లో నుంచి బయటికి వచ్చేస్తూ ఉంటారు. అప్పుడే పోలీసులు వస్తారు. పోలీసులు వచ్చేసరికి ఇంకా రఘురాం వాళ్ళు బయటికి వచ్చి ఇంకా వెళ్ళబోతూ ఉంటే పోలీసులు రావటంతో అందరూ అక్కడే ఆగిపోతారు. ఇంకా ఊర్లో వాళ్ళు కూడా అందరూ వచ్చేస్తారు, ఏంటి పోలీసులు వచ్చారు అనేసి. ఇంకా అప్పుడే రా రఘురాం అలా చూస్తూ ఏంటి పోలీసులు వచ్చారు అనేసి అలా చూస్తూ ఉంటే పోలీసులు ఇలా అంటారు, రఘురాం గారు ఇంకా మేము ఇలా రా వచ్చినందుకు క్షమించండి అని అంటాడు. ఏంటి ఇలా వచ్చారు అని అంటూ అడిగితే అదే మిమ్మల్ని అరెస్ట్ చేయడానికి వచ్చాం అని అంటూ చెప్పగానే ఒక్కసారిగా షాక్ అయిపోతారు అందరూ. ఇక అప్పుడే శివరాం సీరియస్గా ఇలా అంటాడు, ఏంటి మీరు ఎవరి దగ్గరికి వచ్చి ఏం మాట్లాడుతున్నారో తెలుస్తుందా అని అంటే ఇంకా ఒక్కసారిగా రఘురాం ఆగు శివరాం అని అంటాడు. ఏంటి చెప్పండి, ఎవరిని అరెస్ట్ చేయడానికి దేనికోసం వచ్చారు అని అంటూ అడగటంతో అదే చారు మీ ఇంటి అమ్మాయే కదా అని అంటూ అడిగితే అప్పుడు రఘురామ్ అంటాడు, అవును నా చెల్లి కోడలు, నా మేనల్లుడికి భార్య అని అంటూ చెప్తాడు రఘురామ్. ఆ అమ్మాయి మీ మీద కంప్లైంట్ ఇచ్చింది, మీ మీద మీ చెల్లెల మీద, మీరిద్దరూ కలిసి ఇంకా తనని చంపాలని ప్రయత్నం చేస్తున్నారని, అలాగే తనకి ఇష్టం లేని పెళ్ళిని తన భర్తకి చేయాలి అనుకుంటున్నారని, తనని విడగొట్టి తనని అడ్డు తొలగించుకొని వేరే అమెరికా సంబంధం ఆద్యని పెళ్లి చేయాలని చూస్తున్నారని మీ మీద కంప్లైంట్ ఇచ్చింది అని అంటూ చెప్పగానే ఒక్కసారిగా అంతా షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక అప్పుడు ఊర్లో వాళ్ళంతా ఏంటి రఘురామ్ గారినే మీరు అరెస్ట్ చేయాలని చూస్తారా అని అంటూ తిడుతూ ఉంటారు. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.